హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ బెండకాయ రోటి పచ్చడి. బెండకాయ అంటేనే మనలో చాలా మందికి ఒక అపోహ ఏమిటి అంటే జిగురుగా జిగటగా ఉంటుంది అని. కానీ పక్కా కొలతలతో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో ఇందుకోసం ముందుగా 250 గ్రాముల బెండకాయలను వాటర్లో శుభ్రం చేసి ముచ్చికలు తీసేసి తీసుకోవాలి. అలాగే 3 ఎర్రటి టమాటాలు, 12 పచ్చిమిర్చి, 2 మీడియం సైజు ఆనియన్స్ను కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. కావాలంటే మీరు ఇంకో పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవచ్చు. జీలకర్ర తగిన క్వాంటిటీలో వేసుకుంటేనే రెట్టింపు రుచి వస్తుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని 30 సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఏగిన ఆ మొత్తం మసాలా దినుసుల్ని ఒక బౌల్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీడియం సైజులో కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి గరిటితో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చక్కగా 2 నిమిషాల పాటు మగ్గిన బెండకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే రుచికి తగినంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మంటని సిమ్ములో ఉంచి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. మంటను అసలు పెంచకూడదు. టమాటాలు త్వరగా మగ్గాలి అంటే చిటికెడు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని రోట్లో వేసి కచ్చాపచ్చగా దంచుకోవాలి. మరీ ఎక్కువ దంచితే గిజురైపోయి పచ్చడిలో టేస్ట్ పూర్తిగా మారిపోతుంది. ఒకవేళ మిక్సీలో వేసుకునే వాళ్ళు 1-2 పల్సుతో కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే రోట్లో కట్ చేసుకున్న ఆనియన్స్, 4 తొక్క తీసేసినటువంటి వెల్లుల్లి రెమ్మలు వేసి కచ్చాపచ్చగా దంచుకోవాలి. అందులోనే గుప్పెడు కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మరోసారి దంచుకున్న తరువాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి టమాటా, పచ్చిమిర్చి వేసి దంచుకోవాలి. ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ బెండకాయ పచ్చడిని ప్రిపేర్ చేసేటప్పుడు అన్ని కచ్చాపచ్చగానే రోట్లో దంచుకోవాలి. ఇప్పుడు అందులో ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్న మసాలా దినుసుల పౌడర్ను వేసి అంతా కలిసే విధంగా దంచుకోవాలి. అందులోనే ముందుగా దంచుకొని పక్కన పెట్టుకున్న బెండకాయ పేస్టును వేసి మరోసారి దంచుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో 2 ఎండుమిర్చి ముక్కలు, 4 కరివేపాకు రెమ్మలు వేసి ఫ్రై అయ్యాక అందులో రోట్లో దంచుకొని పక్కన పెట్టుకున్న బెండకాయ పచ్చడిని వేసి మంటను సిమ్ములో ఉంచి పోపు మొత్తం పచ్చడికి పట్టే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, బెండకాయ రోటి పచ్చడి రెడీ. చూస్తేనే నోరూరే ఈ బెండకాయ పచ్చడిలో కాస్త నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ప్లేట్ మొత్తం ఖాళీ అవ్వాల్సిందే. ఫ్రిడ్జ్ లో పెట్టుకోగలిగితే మరుసటి రోజు కూడా టేస్ట్ లో ఎటువంటి తేడా ఉండదు. సో అలాంటి ఈ బెండకాయ రోటి పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.